Cabinet భేటీలో లిక్కర్ స్కామ్ పై చర్చ జరిగింది. లిక్కర్ స్కామ్ వ్యవహారంపై సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. మంత్రులెవరూ లిక్కర్ స్కామ్ పై మాట్లాడొద్దన్నారు చంద్రబాబు. సిట్ నిష్పక్షపాతంగా దర్యాప్తు చేస్తుందని తెలిపారు సీఎం. క్యాబినెట్ భేటీలో లిక్కర్ స్కామ్ పై చర్చ జరిగింది. లిక్కర్ స్కామ్ వ్యవహారంపై సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. మంత్రులెవరూ లిక్కర్ స్కామ్ పై మాట్లాడొద్దంటూ సీఎం సూచించారు. సిట్ నిష్పక్షపాతంగా దర్యాప్తు చేస్తుందని తెలిపారు చంద్రబాబు. లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి భేటీలో డిస్కషన్ చేయడం జరిగింది. మంత్రులెవ్వరు కూడా ఈ లిక్కర్ స్కామ్ పై మాట్లాడొద్దంటూ సీఎం చంద్రబాబు వారికి సూచించారు. ఒకవైపు సిట్ నిష్పక్షపాతంగా లిక్కర్ స్కామ్ కి సంబంధించి దర్యాప్తు చేస్తుందని మంత్రులందరికీ తెలపడం జరిగింది. కేబినెట్ భేటీలో ప్రధానంగా ఈ స్కామ్ పై చర్చకొచ్చింది. మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి విజయ్ చంద్రన్ మనకు అందిస్తారు. Vijay Chandran,
ఏపీ క్యాబినెట్ అనంతరం లిక్కర్ కేసుకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు మంత్రివర్గ సహచరులతో మాట్లాడారు. లిక్కర్ కుంభకోణం అనే దీని మీద చాలా కూలంకషంగా అంటే కొంచెం లోతుగా దీనికి విచారణ జరుగుతూ ఉంది. విచారణ పారదర్శకంగా జరుగుతుంది. ఎన్డీఏ ప్రభుత్వంలో చట్టబద్ధంగా ఈ పాలన ఉంటుంది కాబట్టి ఎవరు తప్పు చేసినా వదిలే ప్రసక్తి లేదు, శిక్ష కూడా తప్పదు అని చెప్పి చంద్రబాబు నాయుడు స్పష్టం చేయడం జరిగింది. ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి మంత్రులు బయట ఎటువంటి కామెంట్లు చేయకూడదు, తర్వాత ఏదైనా డిబేట్లలో కూడా పాల్గొనకూడదు, దీనికి సంబంధించినటువంటి ఎటువంటి అనవసర వ్యాఖ్యలు చేయకూడదు అని చెప్పేసి చంద్రబాబు చెప్పడం జరిగింది. అంటే లిక్కర్ కుంభకోణంలో ఇప్పటికే కీలకమైనటువంటి వ్యక్తులు అరెస్ట్ కావడం అయితేనేమి, అంతేకాకుండా ఈ విషయంలో మరికొంతమంది కీలకమైనటువంటి నేతలు ఉన్నత పదవుల్లో ఉన్న వారు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు అయితే కనుక చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నాయని చెప్పి. ఎందుకంటే ఇది ఒకవైపు ప్రభుత్వానికి ప్రతిష్టాత్మకంగా అయితేనేమి గతంలో తాము చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయని వాటన్నిటి కూడా నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఉంది.
okay
కాబట్టి దీనికి సంబంధించి అన్ని విషయాలు కూడాను చాలా జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పి చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
okay
ఎందుకంటే ఎవరైనా ఎటువంటి వ్యాఖ్యలు చేసినా కూడా అది ప్రతిపక్షాలకు అస్త్రంగా మారే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ఎటువంటి అనవసర వ్యాఖ్యలు చేయకూడదు అని చెప్పేసి ఖచ్చితమైనటువంటి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పటికే కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తులు అరెస్ట్ అయిన నేపథ్యంలో మరికొందరిని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి.
okay
కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ మంత్రివర్గ సహచరులకు ఖచ్చితమైనటువంటి ఆజ్ఞలు ఇవ్వడం ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
thank you Vijay Chandran.